ఏబుగ ఏబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
ఆయనతో సహవాసము చేసిన యెడల
ఆయనతో సహవాసము చేసిన వెడల
నీకు సమాధానము కలుగును.
నీకు సమాధానం కలుగును, అలాగనే నీకు మేలు కలుగును.
అలాగున నీకు మేలు కలుగును.
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయనతో సావాసం చేసిన వెడల నీకు సమాధానము కలుగుతుంది. దేవునితో సావాసం లేకపోతే సమాధానం లేక ఎన్నో కుటుంబాలు సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, నెమ్మది లేకుండా మరి ఎంతో బాధతో కుమిలిపోతున్నారు. ఎందుకని? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనతో సావాసము చేయు.